ఇది మనం అంతా చెప్పుకున్నది. ఋషభదేవుడు ఏ విధంగా ఒక అవధూతలాగా ఉన్నాడు, ఋషభదేవుడిలాగా మనల్ని ఉండమని చెప్పటానికి కాదు ఇది. మహాయోగులైనటువంటి వాళ్ళని మనం ఎప్పుడూ అనుకరించకూడదు. మనకి సాధ్యమయ్యే పని కాదది. నేను కూడా రేపటి నుంచి ఒంటి మీద గుడ్డలు లేకుండా తిరుగుతానండి అంటే ఆయనలాగా జనాలు రాళ్ళు వేసి కొడతారు. కాబట్టి ఇవన్నీ మన కోసం చెప్పినటువంటి మాటలు కాదు. ఇది ఒక ఉన్నతమైనటువంటి స్థితిని పొందినటువంటి మహాయోగులైనటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి జీవితాన్ని గడిపారు. వారిలో ఈ విధమైనటువంటి సమరస భావన ఉంది. వాళ్ళకి ఆడా మగ తేడా లేదు, మనిషి జంతువు అనేటువంటి తేడా లేదు. అందరినీ ఒకే రకంగా వాళ్ళు భావిస్తారు. మనం అలా భావించగలమా? లేదు. లేనప్పుడు మనం ఆయనలాగా ఉండేటువంటి ప్రయత్నం ఎందుకు చేయటం? ఇప్పుడు రమణ మహర్షి గారు కూర్చొని ఉంటే ఆయన కాలుకేదో పుండు అయ్యిందిట. పుండు అయితే ఈ ఈగలు అంటే చీమలు వచ్చేసి ఆ పుండు మీద పడి ఆ లోపల ఉండేటువంటి ఆ మాంసము ఆ ఇది ఉంటుంది చూసారా, అది తింటూ ఉన్నాయట. తింటూ ఉంటే పక్కన ఉన్నటువంటి శిష్యులు అన్నాడు, అయ్యో స్వామి ఏందయ్యా బాబు మరి అంత ఘోరంగాను, ఆ చీమలు తింటూ కనీసం ఆ చీమలు చా అని కొట్టచ్చు కదా, దాన్ని ఇట్లా తరివితే పోని చంపకపోతే చంపకపోయావు, దాన్ని ఇట్లా కొడితే కనీసం పక్కకి పోతుంది కదా అంటే ఆయన ఏమన్నాడు మహానుభావుడు, దాని ఆహారం అదయ్యా, దాన్ని తిన్ని పాపం, దాని ఆహారం ఎందుకు లాక్కుంటావు అన్నాడు. అంటే ఈ శరీరం నాది కాదు, నాది కానటువంటి నా శరీరం మీద నాకెందుకు మోహం, అదేదో వచ్చింది తింటున్నది తినిపోని అన్నాడు.